హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to our channel Andhrabuzztalks. ఈరోజు టాపిక్ ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో సెప్టెంబర్ మంత్లో రిలీజ్ అయ్యే స్కీమ్స్ అన్నింటి గురించి ఈ వీడియోలో డిస్కస్ చేస్తున్నా. అలాగే ఈ రోజు నుంచి సెప్టెంబర్ లాస్ట్ వరకు ఏ ఏ స్కీమ్స్ రిలీజ్ అవుతున్నాయో ఆ స్కీమ్స్ గురించి డిస్కస్ చేస్తున్నా. ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే నేను పెడుతున్న వీడియోలోని ఇంపార్టెంట్ అప్డేట్స్ మిస్ అవుతారండి. సో వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీ ఒక్క సబ్స్క్రిప్షన్ అలాగే మీ లైక్ నాకు పెద్ద ఎంకరేజ్మెంట్ ఇస్తుందండి. ఇంకా మరిన్ని అప్డేట్స్ మీకు అందిస్తాను. ఫస్ట్ స్కీమ్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్లో స్మార్ట్ రేషన్ కార్డ్స్ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. యాక్చువల్గా మాకైతే సచివాలయం నుంచి వాళ్ళే మాకు కాల్ చేశారు, మీ రేషన్ కార్డ్ వచ్చింది తీసుకోండి అని. సో ఆ రేషన్ కార్డు నేను అక్కడ సచివాలయానికి వెళ్ళి కలెక్ట్ చేసుకున్నాను, తీసుకున్నాను. ఆ రేషన్ కార్డు వచ్చేసి స్మార్ట్ రేషన్ కార్డ్ కింద జస్ట్ మన రైస్ కార్డ్ నెంబరు, అలాగే మన రేషన్ ఎక్కడ ఇస్తారో ఆ షాప్ నెంబరు, మన ఫ్యామిలీ మెంబర్స్ ఎంతమంది ఉంటారు, అలాగే ఒక QR code, అలాగే హెడ్ ఆఫ్ the family అంటే రేషన్ కార్డ్ ఎక్కువగా వైఫ్స్ పేరు మీదే వస్తుంది కదా, సో వాళ్ళ ఫోటో, అలాగే కింద QR code, అలాగే ఏజ్, డేట్ ఆఫ్ బర్త్, ఈ డీటెయిల్స్ అన్నీ ఇచ్చారండి ఆ రేషన్ కార్డులో. లాస్ట్ మంత్ ఆగస్ట్ 25 నుంచి స్టార్ట్ చేసి రేషన్ కార్డ్స్ డిస్ట్రిబ్యూషన్ ఈ మంత్ సెప్టెంబర్ 15 వరకు డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. ఈ సెప్టెంబర్ 15 లాస్ట్ డేట్ అండి. ఆల్మోస్ట్ ఆల్ అందరికీ వచ్చేస్తున్నాయి. మ్యాక్సిమమ్ సచివాలయం వాళ్ళు కాల్ చేసి ఇలా మనల్ని వచ్చి తీసుకోమంటున్నారు. సో ఎవరన్నా ఇంకా రాకపోతే కనుక మీ సచివాలయానికి వెళ్ళి తెచ్చుకోండి, వచ్చిందో లేదో మీ కార్డు అడిగి తెచ్చుకోండి. నెక్స్ట్ స్కీము thallikivandanam scheme. ఎవరికైతే ఇంకా మనీ పడలేదో వాళ్ళకి ఈ మంత్ సెప్టెంబర్ 28న అంటే 20 ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళందరికీ ఈ మనీ సెప్టెంబర్ 20న క్రెడిట్ చేస్తున్నారండి. సో ఈ 13,000 నారా లోకేష్ గారు న్యూస్లో అప్డేట్ ఇచ్చారు. మొత్తం ఇంకా పెండింగ్ మనీ 325 క్రోర్స్ ఉందండి. సో ఆ పెండింగ్ మనీ అయితే రిలీజ్ చేస్తున్నారు. ఈ 28th నుంచి తల్లుల అకౌంట్స్లోకి క్రెడిట్ చేస్తున్నారు. సో ఈ మనీ ఎవరెవరికి వస్తాయి అంటే మెయిన్గా ఇంటర్ ఫస్ట్ ఇయర్ ఈ ఇయరే జాయిన్ అయిన వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళకి ఈ మనీ అనేది క్రెడిట్ అవుతుంది. అలాగే ఈ ఇయరే స్కూల్స్లో ఫస్ట్ క్లాస్లో అడ్మిషన్ తీసుకుని ఫస్ట్ క్లాస్లో జాయిన్ చేసిన వాళ్ళు ఉంటారు కదా, ఆ తల్లులకు కూడా సో ఈ సెప్టెంబర్ 20న మనీ అనేది క్రెడిట్ చేస్తున్నారు వాళ్ళ అకౌంట్లో. అలాగే ఎవరైతే గ్రీవియన్స్ పెట్టుకున్నారో, సచివాలయానికి వెళ్ళి అపీల్ పెట్టుకున్నారో వాళ్ళకి, అలాగే NBM స్టేటస్లో టు బీ పేడ్ అని కానీ లేదంటే పేమెంట్ అండర్ ప్రాసెసింగ్ అని చూపిస్తుందో వాళ్ళందరికీ కూడా ఈ అమౌంట్స్ అనేవి క్రెడిట్ అవుతున్నాయి. ఈ మంత్ సెప్టెంబర్ 20న ఎవరెవరైతే గ్రీవియన్స్ పెట్టుకున్నారో వాళ్ళందరికీ కూడా క్రెడిట్ అవుతున్నాయి.
నెక్స్ట్ స్కీమ్ వచ్చేసి work from home survey, అంటే కౌశలం సర్వే అని కూడా అంటున్నారు. నేను దీని గురించి ఆల్రెడీ వీడియో పెట్టాను. అంటే మనమే సెల్ఫ్గా మొబైల్లో ఎలా రిజిస్టర్ చేసుకోవాలి అనేది ఒకసారి నా ప్లేలిస్ట్లోకి వెళ్ళి చూడండి, నా ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. అలాగే డిస్క్రిప్షన్లో కూడా లింక్ ఇస్తాను. ఒకవేళ మీకు మీరుగా ఒకవేళ చేసుకోలేకపోతే కనుక టైం వేస్ట్ చేసుకోవద్దు. అంటే కొన్ని మొబైల్స్లో అది సర్వర్ కొంచెం స్లో ఉండడం వల్ల అంటే మ్యాండేటరీ ఫిల్ డీటెయిల్స్ అని వస్తుంది, గ్లిచ్ వస్తుంది. సో మీరు మ్యాక్సిమం పీసీలో కానీ ల్యాప్టాప్లో కానీ ట్రై చేయండి. ఒకవేళ అక్కడ కూడా అవ్వకపోతే ఈ September 15th last date. So miss చేసుకోకుండా మీరే గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి చేయించుకోండి work from home survey అనేది. మీ మార్క్స్ మేము తీసుకెళ్ళండి. అలాగే మీ మెయిల్ ఐడి ఒకటి క్రియేట్ చేసుకోండి విత్ మీ మొబైల్ నెంబరు, ఆధార్తో రిజిస్టర్ అయిన మొబైల్ నెంబరు, ఇవన్నీ తీసుకుని వెళ్ళి మీరే గ్రామ వార్డు సచివాలయంలో చేయించుకోండి. ఎవరు కూడా ఈ సర్వే మిస్ చేసుకోవద్దు. సో ఈ ఆపర్చునిటీ మిస్ చేసుకోవద్దండి, కంపల్సరీ చేయించుకోండి గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి. ఒకవేళ మీకు గనక సెల్ఫ్గా రిజిస్ట్రేషన్ చేసుకోవడం రాకపోతే ఈ కౌశలం సర్వే. నెక్స్ట్ లేటెస్ట్ అప్డేట్ ఏంటి అంటే ఆటో డ్రైవర్స్కి Vahana Mitra స్కీము దసరా గిఫ్ట్గా 15,000 రూపీస్ రిలీజ్ చేస్తానని సూపర్ 6 సూపర్ హిట్ సభలో ఈ ఆటో డ్రైవర్స్కి 15,000 రూపీస్ రిలీజ్ చేస్తానని చంద్రబాబు నాయుడు గారు అనౌన్స్ చేశారు. ఇది వరకు జగన్ గారి గవర్నమెంట్లో 10,000 ఇచ్చేవారు. ఇప్పుడు ఈ గవర్నమెంట్లో దాన్ని ఇంకొక 5,000 పెంచి 15,000 ఆటో డ్రైవర్స్కి ఎవ్రీ ఇయర్ ఇస్తున్నారు. సో అలాగే ఈ Vahana Mitra అప్డేట్ గురించి ఎవరికి రిలీజ్ చేస్తారు, ఎవరు దేనికి ఎలిజిబుల్, ఏం డాక్యుమెంట్స్ కావాలి, కొత్తగా ఆటో తీసుకున్న వాళ్ళకి వస్తుందా రాదా, ఎలా అప్లై చేసుకోవాలి, అన్ని డీటెయిల్స్ నేను ఇంకో వీడియోలో చేస్తాను. సో ఎవరు మిస్ అవ్వకుండా సబ్స్క్రైబ్ చేసి ఉంచుకోండి, మీకు ఆ డీటెయిల్స్ పెట్టినప్పుడు యూస్ఫుల్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి పేదలందరికీ ఇల్లు, అంటే రాష్ట్రంలో 3 లక్షల ఇల్లు గృహప్రవేశాలు చేపిద్దామని ఎలిజిబుల్ ఉన్న పేదలందరికీ స్టార్ట్ చేయబోతున్నారు ఈ దసరాకి గిఫ్ట్గా ఈ ఇల్లు పంపిణీ అనేది. అలాగే సంక్రాంతి నాటికి ఇంకో 2 లక్షల ఇల్లు కన్స్ట్రక్షన్ పూర్తి చేసి అవి కూడా అందచేస్తాము అంటున్నారు గవర్నమెంటు. అలాగే వచ్చే మార్చి నాటికి 1 లక్ష మందికి ఇల్లు అవి కూడా కంప్లీట్ చేద్దాం అనుకుంటున్నారు. అవైతే గోల్స్గా పెట్టుకున్నారు. ఇప్పటి వరకు అయితే 2,81,000 ఇల్లు అనేది కన్స్ట్రక్షన్స్ అయితే పూర్తయి ఉన్నాయి. రానున్న దసరాకి మొత్తం రిమైనింగ్ 19,000 ఇల్లు కన్స్ట్రక్షన్ పూర్తి చేసి ఎలిజిబుల్ ఉన్న పేదవాళ్ళకి దసరాకి గిఫ్ట్గా ఈ 3 లక్షల ఇల్లు పంపిణీ చేద్దామనుకుంటున్నారు. సో పేదలందరికీ ఇల్లు ఏమేం డాక్యుమెంట్స్ కావాలి, అలాగే మనం సచివాలయం నుంచి ఏం అప్లికేషన్ తెచ్చుకోవాలి, సో ఆ అన్ని డీటెయిల్స్తో కూడా నేను ఒక వీడియో చేస్తాను, అది నా ఛానల్లో పెడతాను, అది కూడా మిస్ అవ్వకుండా చూడండి. సో సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే మీకు అప్డేట్స్ అన్నీ వస్తాయండి.
సో ఇదేనండి ఈ సెప్టెంబర్ మంత్లో రిలీజ్ అయ్యే స్కీమ్స్ లిస్టు. ఎక్కడ మిస్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి, ఎవరికన్నా యూజ్ అవుతుంది కదా. అలాగే మీరు లైక్ చేస్తే మరికొంతమందికి తెలుస్తుందండి. సో ఎవరైతే చూడలేదో వాళ్ళకు కూడా ఫార్వర్డ్ అవుతుంది. సో లైక్ చేయడం కూడా మర్చిపోవద్దు. Thank you friends for watching my video. మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీ సపోర్ట్ వల్లే అండి ఈ ఛానల్ ముందుకు వెళ్తుంది. మళ్ళీ ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో కలుద్దాం. Until then bye friends. Thank you అండి.